పట్టభద్రుల ఎన్నికలలో ఓటమిని జీర్ణించుకోలేని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి వ్యక్తిగత సహాయకుడు తనపై అసత్యపు ప్రచారాలు చేస్తున్నారని పట్టభద్రుల శాసన మండలి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న అన్నారు శనివారం నాడు మేడిపల్లి పిఎస్లో తనపై అసత్యాలు ప్రచారం చేస్తున్న వ్యక్తులపై లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పట్టభద్రుల శాసన మండలి ఎన్నికలలో ఓటమి తప్పదని గ్రహించిన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి పీఏతో సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు తన మనోధైర్యాన్ని దెబ్బతీయడం ద్వారా తనను ఎదుర్కోలేరని బీఆర్ఎస్ పార్టీ నేతలకు హెచ్చరిక జారీ చేశారు కేటీ రామారావు నీతిమాలిన చర్యలను మానుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో తీన్మార్ మల్లన్న టీం సభ్యులు అంజన్న రంగయ్య అనిల్ తదితరులు పాల్గొన్నారు మీడియా మిత్రులందరికీ నమస్కారం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా కేటీ రామారావు మొత్తం నైతిక విలువలు మర్చిపోయి దిగజారిపోయి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు తప్పుడు వీడియోలు సృష్టిస్తూ అటు దూరదర్శన్ లోగోలను మార్ఫింగ్ చేసి ఆర్టీసీ లోగోలను మార్ఫింగ్ చేసి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అత్యంత క్రూరమైన నీతి దిగజారిపోయి మన కల్వకుంట్ల తారక రామారావు అండ్ బీఆర్ఎస్ నుండి కొంతమంది సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు వ్యవహరిస్తూ ఉన్నారు ఇవాళ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోతామనేటువంటి భయంతో ఇలా తీన్మార్మాలకు సంబంధించి కొన్ని మార్ఫింగ్ వీడియోలు చేసి తీన్మార్మలన ఏదో తప్పు చేసినట్టుగా బ్రేకింగ్ న్యూస్ లేచినట్టుగా దూరదర్శన్ లోగోలతో పాటు ఎక్కడో హిందీ ఛానళ్ళ లోగోలు క్రియేట్ చేసి సర్క్యులేట్ చేసినారు ఆ వాట్సాప్ గ్రూప్లలో స్ప్రెడ్ చేసినటువంటి వాళ్ళ పైన అలాగే కేటీ రామారావు ముఖ్యంగా మంత్రి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి పిఏ పైన ఇప్పుడే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేస్తూ ఉన్నారు ఇంకా ఎవరెవరు ఇవి వాట్సాప్లో సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు వాళ్ళందరిపైన కంప్లైంట్ చేయబోతా ఉన్నాం ఫేక్ వీడియోలను ప్రచారం చేసినటువంటి వాళ్ళ పైన ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం ఇంకా అలాగే కాదు నిన్న మొన్నటి వారికి అంటే నేను ఎలక్షన్ బిజీలో ఉన్నా ఇక ఇప్పటి నుంచి ఎవరెవరు ఎలాంటి ఫేక్ వీడియోలు తయారు చేశారో వాటన్నిటిని వెలికి తీసి వాటి ద్వారా పోలీస్ కంప్లైంట్ చేయబోతా ఉన్నాం ఇవాళ కేటీ రామారావు అండ్ మంత్రి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి పిఏ పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయమని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అలాగే డీజీపీ గారు కూడా కంప్లైంట్ పంపించడం జరుగుతుంది అలాగే సోదరులారావు ఈ తెలంగాణ రాష్ట్రంలో పట్టభద్రులే ఉప ఎన్నికను ఎదుర్కోలేక బీఆర్ఎస్ పార్టీ నీచానికి దిగజారి తప్పుడు వీడియోలను క్రియేట్ చేసి ఏదో ఫామ్ హౌస్లలో ఉన్నట్టుగా ఎక్కడో ఏదో చేసినట్టుగా ఈ తప్పుడు ఫేక్ వీడియోలు క్రియేట్ చేస్తూ ఉంది ఈ దుష్ప్రచారాలను ప్రజలేం నమ్మే పరిస్థితిలో లేరు అయినప్పటికీ కూడా ఈ తప్పుడు ప్రచారాలపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవాళ మెడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది కాసేపట్లో ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాబోతూ ఉంది ఖచ్చితంగా వీళ్ళ పైన చర్యలు తీసుకొని వీళ్ళని జైలుకు పంపే కార్యక్రమాలు తప్పకుండా చేస్తాం जय मालाना जय मालाना जय मालाना जय जय मालाना